Madanapalle files దగ్ధం కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం ఆయన్ని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. విచారణ అనంతరం కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ కార్యకర్తలు పోలీసుల తీరును ఖండించారు. పోలీస్ స్టేషన్ వద్దకు భారీగా చేరుకున్నారు. మాధవరెడ్డిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేశారని, అందుకే అక్రమంగా కేసులు పెట్టారని మండిపడ్డారు. ఇందులో భాగంగా మాధవరెడ్డిని పోలీసులతో అరెస్టు చేయించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తమ నేతలపై అక్రమంగా కేసులు పెట్టిన వారిని వదిలిపెట్టమని హెచ్చరించారు. కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయంలో మదనపల్లితో పాటు రాష్ట్రంలో పలుచోట్ల ప్రభుత్వ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధమయ్యాయి. భూములకు సంబంధించిన కీలక రికార్డులు కాలిపోయాయి. మదనపల్లె కలెక్టర్ కార్యాలయంలోనూ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పలు కీలక ఫైళ్లు దగ్ధమయ్యాయి. అయితే ఈ ఫైళ్ల దగ్ధం వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు ఆయన అనుచరులు ఉన్నారనే ఆరోపణలు చెలరేగాయి. దీంతో ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. పలు కీలక ఆధారాలు సేకరించారు. ఇందులో భాగంగా చర్యలకు దిగారు. తాజాగా పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.